ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో గోదావరిలో వరద ప్రవాహం క్రమంగా పెరుగుతోంది. ఎగువ నుంచి వస్తున్న వరదతో పోలవరం ప్రాజెక్టు వద్ద జల కళ సంతరించుకుంది. 2009, 2020 వరదల కారణంగా దిగువ డయాఫ్రమ్ వాల్ ఇప్పటికే 35% డ్యామేజ్ అయింది. ఈ నేపథ్యంలో పోలవరం ప్రాజెక్టు పూర్తవని కారణంగా 48 గేట్ల ద్వారా దిగువకు నీటిని విడుదల చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. పోలవరం ప్రాజెక్టు పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా మోస్తారు వర్షాలు అయితే గత వారం రోజుల నుంచి కురుస్తున్నాయి. దీంతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కూడా పూర్తిగా కాలువలు, చెరువులు కూడా నీటితో నిండుతున్నాయి. అదేవిధంగా ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలకైతే పోలవరం ప్రాజెక్టుకి వరద నీరు వచ్చి చేరుతుంది. ఈ వరద నీరు అంతటినీ కూడా ఎగువ కాపర్ డ్యామ్ నుంచి నీటిని పూర్తిగా 48 గేట్లను అయితే ఎత్తి అధికారులు నీటిని కిందకి విడుదల చేస్తున్నారు. కింద ఉన్న దిగువ డయాఫ్రమ్ వాల్ అయితే ఇప్పటికే కొంత డ్యామేజ్ అవ్వడంతో ఈ నీటిని అంతటినీ కూడా కిందకి వదిలేయడం జరుగుతుంది. డయాఫ్రమ్ వాల్ నుండి నీటిని అంతటినీ కూడా 48 గేట్ల నుండి పూర్తిగా అయితే వదులుతున్నారు. పూర్తిగా అయితే ఎగువ కాపర్ డ్యామ్ లో ఉన్న కొన్ని లీకుల వల్ల అయితే నీటిని కిందకి విడుదల చేయడం అయితే జరుగుతుంది. పోలవరం ప్రాజెక్ట్ పూర్తిగాని నేపథ్యంలో ఈ నీటిని అంతటినీ కిందకి విడుదల చేయడంతో ఈ నీటిని అంతటినీ కూడా పట్టిసీమ ఎత్తిపోతల పథకం ద్వారా ఈ నీటిని అంతటినీ కూడా 15 గేట్లు ఎత్తి సుమారు 13 లక్షల పంట పొలాలకు అయితే ఈ నీటిని విడుదల చేస్తున్నారు. ఈ 13 లక్షల ఎకరాల పంట పొలాలకు ఈ సాగునీరు అయితే అందుతుంది. అదేవిధంగా ఎగువ నుంచి వస్తున్న వరదలకు ఈ గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్న ఏటిగట్లు కూడా పూర్తిగా అధికారులు ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఈ ఏటిగట్లన్నింటినీ పూర్తిగా మరమ్మతులు అయితే చేస్తున్నారు. ఈ గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా అయితే అన్ని చర్యలు అయితే తీసుకుంటున్నారు అధికారులు. ఏదేమైనప్పటికీ పూర్తిగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు అయితే కొంత వరద నీరు అయితే భారీగా అయితే వరద నీరు అయితే పోలవరం ప్రాజెక్టుకి వస్తున్నప్పటికీ దీని అంతటినీ పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వని నేపథ్యంలో కిందికి ఖచ్చితంగా విడుదల చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఇది ఇక్కడ ఉన్న ప్రస్తుత పరిస్థితి. కెమెరామెన్ సురేష్ తో పవన్, hmtv Eluru.